హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ మా పొలాలు? ఇప్పుడిప్పుడే నిన్ననే ఇరువాలు దున్నుడైంది. చూడండి ఫ్రెండ్స్, ఈసారి అయితే ఒక నెల కాలం వెనుకబడిపోయింది వర్షాలు లేక. మరి ఈసారి ఏమవుతుందో తెలియదు. నిన్ననే మొలకల్లినాం, ఇవాళ తన్నీరు తీయడానికి వచ్చినా అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒడ్డు ఇవన్నీ ఇప్పుడు దున్నాలి ఫ్రెండ్స్. వాటర్ లేక ఆగిపోయినాయి. వర్షం పడితే ఒక 2-3 రోజులు అన్ని పొలాలు దున్నుడు అయిపోతాయి. చూడండి, ఇప్పుడే వేడి నీళ్ళు ఫ్రెష్ పొద్దున పొద్దున ఒకసారి ఫుల్ చేసి తర్వాత మొత్తం డ్రై చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ నీళ్ళు లేకుండా ఉంచాలి. ఈసారి మరి ఏమవుతుందో. వరి దొడ్డు వరి వేసినాము చూడండి, చిన్న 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 మొలకలు ఇవన్నీ. ఊర్ల మీద నుంచి నడుస్తున్నా ఫ్రెండ్స్. మా రైతు బతుకులు ఇంతే ఫ్రెండ్స్, ఎదురు చూస్తున్నాం వర్షాల కోసం. మరి ఈసారి ఏమవుతుందో. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటికీ 10 రోజుల వరి కావాలండే, వాటర్ లేక లేట్ మొలక జల్లుడైంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా కట్లు కట్టి పెట్టాలి. ఇదంతా చిన్న చిన్న మొలకలు, నిన్ననే అలికినాం. ఇగో మా మీకు ఇవన్నీ సరిగా దున్నలే. ఒడ్ల మీదకి నడుస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తా మా లిఫ్టింగ్ వాటర్ ఎడికెళ్ళి వస్తుందో. అగోండి, అక్కడ నుండి వాటర్ వస్తుంది ఫ్రెండ్స్.
ఆ ఒడ్డు, ఆ గెట్టు, ఈ చుట్టుపక్కల. ఇదిగోండి ఫ్రెండ్స్, పత్తి వేసినాం. చిన్న చిన్న ఒడ్ల మీదకి వెళ్ళి నడుస్తున్నా, మీకు చుట్టూ చూపిస్తున్నా. ఇరువాలు దున్నిపించినాం ఫ్రెండ్స్. ఇదంతా ఇది బీడు ఉంది. ఇవన్నీ వర్షాల కోసం ఆగినాయి. ఒక్కసారి వర్షం ఒక 2-3 డేస్ కంటిన్యూ ఉన్నదంటే మొత్తం దున్ని పెట్టి ఉంచుకుంటాం. ఇక ఆ మూలకేసినాం. ఇది గెట్టు, ఇది పైప్ లైన్, ఒడ్డు. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా ఫ్రెండ్స్. నిన్న చిమ్మడ చల్లినాం. ఆ చిమ్మడ వల్ల లోపల ఏ ప్రభావం అయిందో సో చూపిస్తా, దానివల్ల ఏమేమి చనిపోయినాయో. వాటర్ ఇగో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మళ్ళీ కరెంటు పోయింది. ఇక బావిలో వాటర్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికే పొంగిపోవాలి. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. ఇప్పటికే మొత్తం నారు అంతా మునిగిపోయింది ఉండే. నా లాస్ట్ వీడియో ఉంటుంది నా వీడియోస్లో చూడండి. వాటర్ బాక్స్ ఇది మళ్ళీ స్విచ్ చేస్తున్నా. స్టార్ట్ చేసిన మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒకటి చూపెట్టబడుతున్నా. చిన్న చిన్న పాములు ఒడ్ల పొంటి ఉంటాయండి, జాగ్రత్త. ఒడ్ల సైడ్కి రంధ్రాలు చేసి ఉంటాయి నీరు కట్టే పాములు ఫ్రెండ్స్. అదిగో పాము నిన్న సిమ్మడ వల్ల బయటికి వచ్చి చనిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఒకటని కాదు చాలా ఉంటాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండాలి.
మనం సిమ్మడ చల్లితే కొంగలు, చిన్న చిన్న పక్షులు, గోరెంకలు ఏం మన వరిని ముట్టాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మొలకలు కదా అని అవి తింటాయి. మళ్ళీ ఇందులో ఏమన్నా ఉన్నా కూడా కీటకాలు చనిపోతాయి సిమ్మడ వల్ల. ఉసుకలో కలిపి చల్లాలి ఫ్రెండ్స్. ఇగో మళ్ళీ ఒకటి మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇవి ఫస్ట్ డే మేము చల్లినాక తెల్లారి చూడండి. మళ్ళీ ఒకటి పాము చూపిస్తా మీకు. ఇది పెద్దది కొంచెం. ఇదిగోండి. చూసారా ఎంత పెద్దగా ఉందో నీరు కట్టే పాము. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్త పొలాల పుంట.